శ్రీ గణేశాయ నమః. నా పేరు సత్యనారాయణ శాస్త్రి. అమలాపురం మండలం పాలగుమ్మి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ శ్యామలాంబా సమేత చెన్నమల్లేశ్వర స్వామివారి ఆలయం. ఈ రోజున స్వామివారి యొక్క ఆలయ విగ్రహ జీర్ణోద్ధారణ కార్యక్రమం. జీర్ణమైనటువంటి దాన్ని ఉద్ధరించడమే జీర్ణోద్ధారం అని పేరు. అందుచేత ఈ రోజున నిష్ణాతులైనటువంటి ఆగమ పండితుల చేత శైవాగమోక్తంగా ఈ రోజున గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యము, వాస్తు పూజ, అస్త్రరాజార్చన, దీక్షాధారణ, అగ్ని ప్రతిష్టాపన, హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారి యొక్క విగ్రహములన్నీ కూడా ఉద్ధరింపజేసినటువంటి అందులో ఉన్న శక్తి కలశంలోకి ఆవాహన చేసి ఉపాలయంలో స్వామివారి ఆలయం పునర్నిర్మాణం అయ్యేంత పర్యంతం కూడా ఇంతవరకు ఏ ప్రకారంగా అయితే నిత్య పూజాది కైంకర్యములన్నీ జరుగుతూ ఉన్నాయో అదేవిధంగా బాలాలయంలో పునః ఆలయ నిర్మాణమై ప్రతిష్ఠ అయ్యే పర్యంతం వరకు కూడా ఈ స్వామివార్లు బాలాలయంలో ఉంటూ నిత్యం జరిగేటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయినోత్సవ, సంవత్సరోత్సవ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహింపబడుతూ ఉంటాయి. అక్టోబర్ 12వ తారీఖున పునః ఆలయ నిర్మాణ ఆద్యేష్టకోపదానం శంకుస్థాపన కార్యక్రమం నిర్వహింపబడుతుంది. తర్వాత ఏకాదశ రుద్రులు 11 గ్రామాల్లో ఈ స్వామివారు చెన్నమల్లేశ్వర స్వామి మృత్యుంజయ రుద్రుడుగా పాలగుమ్మిలో వెలిసి ఉన్నారు. ఈయనకి ఈరోజు జరిగేటువంటి మహత్తర కార్యక్రమాలన్నీ కూడా.